కొత్తగా చేపట్టనున్న పినగాడి వేపగుంట రోడ్డు విస్తరణ పనులకు సంబంధించి భూములు కోల్పోయిన రైతులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. సుజాతానగర్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన భూ నిర్వాసితులకు నష్టపరిహారం పంపిణీ కార్యక్రమంలో జీవీఎంసీ చైర్పర్సన్ పీలా శ్రీనివాస్తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆయన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఇచ్చిన హామీ గురించి చెబుతూ భవిష్యత్తులో మాడుగుల నుంచి పెందుర్తి వరకు మొగల్పురం, మల్లునాయుడుపాలెం, పినగాడి మీదుగా పెద్ద రోడ్డు నిర్మిస్తున్నామని ఎమ్మెల్యే పంచకర్ల గుర్తు చేశారు. ఈ ప్రతిపాదన గతంలో ఎప్పుడో చేసినట్టుగా కేంద్ర మంత్రి తను వివరించిన ఆ పనులు కూడా త్వరలో ప్రారంభమవుతాయని ప్రకటించారు. భూ నిర్వాసితులకు ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా సహాయపడుతుందని పేర్కొన్నారు. పినగాడి వేపగుంట రోడ్డు విస్తరణలో భూములు కోల్పోయిన నిర్వాసితులకు జీవీఎంసీ తరపున టీడీఆర్ రూపంలో గానీ ఇతర సౌకర్యాల ద్వారా బాధితులను ఆదుకుంటామని జీవీఎంసీ చైర్మన్ పీలా శ్రీనివాసరావు ప్రకటించారు. అనంతరం భూ నిర్వాసితులకు కంపెన్సేషన్ కింద చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో జనసేన పార్టీ నేతలు, టీడీపీ నేతలు, బీజేపీ ప్రతినిధులు పాల్గొన్నారు.
అక్కడి నుంచి నో అబ్జెక్షన్ తేవటంతో మొదలయ్యి ఒక పార్ట్ విఎంఆర్డిఏ, ఒక పార్ట్ జీవీఎంసీ చేసే విధంగా ప్లాన్ చేసి దగ్గర దగ్గర 30 కోట్ల దగ్గర అనుకుంటాను ఎగ్జాక్ట్ గా. ఈ రెండు డిపార్ట్మెంట్ల ద్వారా మొదలుపెట్టిన రోడ్డు చాలా ప్రజలకు ఉపయోగకరమైన రోడ్డు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల 5 సంవత్సరాలు ఆ రోడ్డుని చేయకపోవటం అనేది చాలా బాధాకరం అనిపించి సంవత్సరం పాటు మేమందరం కూడా ట్రై చేసి మా కార్పొరేటర్లు కానీ, మా మేయర్ గారు కానీ, నేను కానీ ఆ రోడ్డు శాంక్షన్ తెచ్చుకున్న శుభ సందర్భంలో ఆ ఏరియాలో ఏదైతే ఈ స్ట్రక్చరల్ కాంపన్సేషన్ 37 మందికి ఈ రోజు ఇవ్వబోతా ఉన్నాం. దగ్గర దగ్గర 33,44,905 రూపాయలు స్ట్రక్చరల్ కాంపన్సేషన్ వస్తా ఉంది. కొంతమందికి టీడీఆర్ కూడా వస్తుంది. అది పండుగ తర్వాత ఎంఆర్ఓ గారు లిస్టులు ఫైనలైజ్ చేస్తా ఉన్నారు. ఈ స్ట్రక్చరల్ కాంపన్సేషన్ లో కూడా ఎవరైనా ఒకళ్ళిద్దరు నలుగురు ఏదన్నా రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా కంగారు పడక్కర్లా. ఎంఆర్ఓ గారిని మళ్ళీ రీచెక్ చేయించి ఎవరన్నా అలాంటి వాళ్ళు ఉన్నా వాళ్ళకి వెళ్తుంది. అలాగే టీడీఆర్ కూడా ఎవరికి అన్యాయం జరగకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మాటిస్తా ఉన్నాం. మరి మాస్టర్ ప్లాన్ రోడ్లో ఎయిర్పోర్ట్ జూన్ ప్రారంభమయ్యేసరికి మే నెల కల్లా 7 రోడ్లు మార్క్ చేస్తే దాంట్లో 3 రోడ్లు మన పెందుర్తికి సంబంధించినవే ఉన్నాయి.
అడివారం టు సొంట్యాం రోడ్డు అయినా దాంట్లో ఒక పార్ట్ మందే, వేపగుంట టు జొత్తాడ రోడ్డు అయినా, వేపగుంట టు పినగాడి రోడ్డు అయినా, ఇవన్నీ కూడా మనకు చాలా ఉపయోగకరమైన రోడ్లు. మే నెలకల్లా ఇస్తామని చెప్పి మొన్న డిడిఆర్సి మీటింగ్లో కూడా కమిషనర్ గారు, జీవీఎంసీ కమిషనర్ గారు, విఎంఆర్డిఏ కమిషనర్ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. అంతే వేగవంతంగా పనులు కూడా అవుతున్నాయి. ఈ ఏరియాలో ఎక్కడ ఏ రైతు, ఏ హౌస్ హోల్డర్కి ఇబ్బంది జరిగినా వాళ్ళకు తగిన న్యాయం చేస్తాము. ప్రభుత్వ పరంగా రాష్ట్రంలో ఏదైతే టీడీఆర్ సిస్టమ్ ఏంటో, స్ట్రక్చరల్ కాంపన్సేషన్ సిస్టమ్ ఏంటో, మసీదులు కానీ చర్చిలు కానీ టెంపుల్స్ కానీ పోతే దానికి సిస్టమ్ ఏంటో అవన్నీ కూడా ఒక ప్రక్రియ ఉంది. దాన్ని ఫాలో అవుతామని కూడా మనవి చేస్తూ, మరి ఈరోజు 37 మందికి కొంతమంది ఇక్కడికి వచ్చారు. లాంఛనంగా మేము ప్రారంభించిన తర్వాత 94, 95 కార్పొరేటర్లు కూడా మిగతా వాళ్ళకి వారి వారి ఆఫీసుల్లో కానీ లేదంటే జోనల్ ఆఫీసులో కానీ ఇమ్మని చెప్పి వాళ్ళతో కూడా ఇప్పించమని చెప్పి మా జోనల్ కమిషనర్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా ఏసీపీ రామలింగారెడ్డి గారి ఆధ్వర్యంలో నెక్స్ట్ ఆ కార్యక్రమం కూడా జరుగుద్ది. ఒక మంచి సంతృప్తికరమైన కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ గౌరవ మేయర్ గారిని మాట్లాడ.